ఆడో మగ ఏదైతే ఏమంటే మంచి పెత్తనం అయితే అయిపోయా, అమ్మవారిది మంచి పెత్తనం. అందుకే లలితాదేవిలో విశేషం ఏమిటంటే ఇక్కడ సరస్వతీదేవి ఉంటుందండి ఈ పక్కని, ఈ పక్కన లక్ష్మీదేవి ఉంటుంది. శచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత, వాళ్ళిద్దరూ వింజామరలు పట్టుకుని లలితాదేవికి విసురుతూ సేవ చేస్తూ ఉంటారు. అంటే సొమ్మమ్మ అమ్మమ్మ నిన్ను విడివేరమ్మల గొలువంగ నాకు అవసరమేమి. ఆ నామం చదివిన తర్వాతే మా ఇంట్లో అమ్మవారిని చూసి నాకు అనిపించింది, అమ్మా నేను నేను నమ్ముకున్నాను, ఇక మళ్ళీ సరస్వతి అని లక్ష్మి అని ఇంకేదో మొత్తం తొమ్మిది రా నన్ను ఇబ్బంది పెట్టకమ్మా, ఏదో ఒక మార్గంలో పోని, ఎంతమంది నన్ను చికాకు పెడితే అలాగా, ఎన్ని పూజలు చేయను, ఎన్ని మంత్రాలు చదవను, ఎన్ని పారాయణలు చేయను, అందుకని నిన్ను నమ్ముకున్నా. అమ్మమ్మ నిన్ను విడివేరమ్మల గొలువంగ నాకు అవసరమేమి, సొమ్మమ్మ పలుకులమ్మయు సొమ్మమ్మ పలుకులమ్మయు కొమ్మ నిన్ను గొల్తురంట కుడి ఎడమలలో.